చాలా వరకు నెరవేరింది. ఇంకా పూర్తిగా నెరవేరకపోయినా చాలా వరకు ప్రజలకి పూర్తిగా అవగాహన అయితే ఉంది చట్టం గురించి. అంటే ఇదివరకట్లాగా దళితుల మీద ఎవరైనా దాడి చేయాలంటే కొంచెం భయపడుతున్నారు. ఇదివరకు అట్లా భయపడకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ మార్పు అనేటువంటిది వచ్చింది. ఆ చట్టాన్ని ఉపయోగించుకొని మీరు మీరు న్యాయం పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏ సమస్య వచ్చినా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిందైనా పంచాయతీరాజు లేదా ఏ పంచాయతీరాజ్ సంబంధించి మీ పంచాయతీలో సమస్యలు అయితే మీ పంచాయతీ సెక్రటరీ గారికి తెలియజేసుకొని, అదేవిధంగా మండల లెవెల్లో ఎంపీడీఓ గారికి తెలియజేసుకొని మీరు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. రెవెన్యూ సమస్యలు ఏమన్నా ఎంఆర్ఓ గారి ద్వారా పరిష్కరించుకోవచ్చు. లేదా పోలీస్ సమస్యలు ఏమైనా ఉన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు అర్జీ ఇచ్చి మా ద్వారా మీ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మీకు కలెక్టర్ ఆఫీస్లో కానీ లేదా ఎస్పీ ఆఫీస్లో కానీ ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే అనేది ఒకటి పెట్టున్నారు. అదేవిధంగా అక్కడికి పోలేని వాళ్ళకి ఆన్లైన్లోనే P G R S public grievance redressal system అని ఒక పీజీఆర్ఎస్ ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మీరు మీ సమస్యని తెలుపుకుంటే దాని ద్వారా కూడా సంబంధిత అధికారులు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ సమస్యని పరిష్కరించదగినదైతే ఖచ్చితంగా పరిష్కరించడానికి.